Hi friends, welcome to my channel. Kartikadweepam serial ఈరోజు ఏం జరిగింది తెలుసుకుందాం. శౌర్య అయితే తన తల్లిని వెతుక్కుంటూ కాశీ ఎక్కడున్నాడో, కాశీకి ఎలాగైనా దీప గురించి తెలిసే ఉంటుంది అని చెప్పి కాశీని వెతుక్కుంటూ రోడ్లు పట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ఎవ్వరు కనిపించినా కూడా వారందరినీ మా కాశీ మావయ్య ఇల్లు ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఎవరూ మాకు తెలియదు అని సమాధానం చెప్తూ ఉంటారు. అప్పుడే అనుకోకుండా జ్యోత్స్న అయితే అటువైపుగా వెళ్తూ శౌర్యనైతే చూస్తుంది. ఏంటి శౌర్యలాగుంది, ఇక్కడెందుకుంది అని చెప్పి కారు దిగి శౌర్య దగ్గరికైతే వస్తూ ఉంటుంది. ఏంటి శౌర్య, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని జ్యోత్స్న అయితే అడుగుతుంది. అప్పుడే శౌర్య అయితే నేను మా కాశీమావయ్య ఇంటికి వెళ్తున్నాను, నీకు తెలుసా మా కాశీమావయ్య ఇల్లు అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీ కాశీమావయ్య ఇంటికి నువ్వు వెళ్ళవలసిన అవసరం ఏముంది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. మా అమ్మ అక్కడుందేమో అని తెలుసుకుందామని వెళ్తున్నాను అని శౌర్య సమాధానమైతే ఇస్తుంది. అదేంటి, మీ అమ్మ ఎక్కడుందో మీ నాన్న నీకు చెప్పలేదా? అసలు మీ అమ్మ అక్కడే ఉందని నీకేమైనా తెలుసా అని జ్యోత్స్న చెప్పగానే, మా అమ్మ అక్కడుందో లేదో నాకు తెలియదు, కానీ మా అమ్మ ఎక్కడుందో నీకు తెలుసు జ్యోత్స్న, చెప్పు అని అడుగుతూ ఉంటుంది. అదేంటి, నాకు తెలుసని నీకేమైనా చెప్పానా ఏంటి అని జ్యోత్స్న చెప్తూ ఉంటుంది. పొద్దున్న నువ్వు నాన్న మాట్లాడుకోవడం నేనంతా విన్నాను, మా అమ్మ ఎక్కడుందో నీకు తెలుసు జ్యోత్స్న, చెప్పు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోత్స్న అయితే శౌర్యకి ఏమీ చెప్పలేనట్లున్నాడు బావ, ఒకవేళ దీప జైల్లో ఉందని తెలిస్తే శౌర్య చాలా బాధపడిపోతుంది అని నిజం చెప్పుండడు. ఇప్పుడు నేను శౌర్యని తీసుకుని దీప దగ్గరికి తీసుకువెళ్తాను. అప్పుడు దీపని చూడంగానే శౌర్య కార్తిక్ని అడుగుతుంది, మా అమ్మ ఏం తప్పు చేసింది అని నిలదీస్తుంది. అప్పుడు శౌర్యకి నిజం తెలియగానే దీప గుండె పగిలిపోతుంది. అదంతా కూడా నేను చూడాలి అని చెప్పి శౌర్యని తీసుకుని కారులో ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే పోలీస్ స్టేషన్ దగ్గరగా వస్తుంది. సరేనమ్మా శౌర్య, నేను ఇక్కడ తీసుకొచ్చానని మీ నాన్నకి చెప్పకు, నేను ఇక్కడే వదిలిపెట్టి వెళ్తున్నాను. ఒకవేళ నేను వచ్చానంటే మీ నాన్న చూస్తే నన్ను ఊరుకోడు, సరేనా, అర్థమైందిగా అని చెప్పి జ్యోత్స్న అయితే కార్ తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక శౌర్య అయితే నడుచుకుంటూ పోలీస్ స్టేషన్కి వస్తుంది. అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ పిలుపులు విన్న దీప అయితే లోపల నుండి ఏంటి శౌర్య గొంతులాగా వినిపిస్తుంది అని అనుకుంటుంది. ఇక అప్పుడే కోర్టుకు వెళ్లాల్సిన పని మీదైతే కార్తీక్ పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వస్తాడు. ఇకప్పుడే శౌర్యం చూసి, ఏంటి శౌర్య ఇక్కడేం చేస్తున్నావు, నీకు ఇక్కడేం పని అని సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. శౌర్య అయితే నాన్న నాన్న అమ్మని చూడాలి, అమ్మని చూడాలి, అమ్మతో మాట్లాడాలి అని పరితపించిపోతూ ఉంటుంది. అమ్మ ఇక్కడే ఉందని నీకు ఎలా తెలుసు, నేను ఇక్కడికి ఎవరు తీసుకువచ్చారు అని చెప్పంగానే జ్యోత్స్న నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది, ఈ విషయం నీతో చెప్పొద్దంది, కానీ నువ్వే కదా చెప్పావు నాన్న అబద్ధం చెప్పకూడదు అని. ఆ మాట నాకు బాగా గుర్తుంది, అందుకే నేను నిజం చెప్తున్నాను, ఒక్కసారి అమ్మని చూడాలి నాన్న అని అంటూ ఉంటుంది. ఎస్ఐ వచ్చి లావణ్యని తాళాలు తీసి దగ్గరుండి కోర్టుకు తీసుకువెళ్ళాలి, ఇవాళ కోర్టులో వాయిదా ఉంది అని చెప్తాడు. ఇక వెంటనే లావణ్య తాళాలు తీసి దీపని కోర్టుకి తీసుకువెళ్ళాలని చెప్పి వ్యాన్ ఎక్కిస్తూ ఉండగా అప్పుడే శౌర్య గబగబా దీప దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తుంది. ఇక శౌర్యం చూసి దీప అయితే చాలా ఆనందపడిపోతుంది. కానీ నువ్వు ఇలా రాకూడదమ్మా, నాన్న చెప్పినట్టే వింటానని చెప్పావు కదా, కానీ నాన్నకు చెప్పకుండా ఇంత దూరం ఎలా వచ్చావు నువ్వు, అలా రావచ్చా? సరే నేను త్వరలోనే ఇంటికి వచ్చేస్తాను, అప్పటిదాకా కూడా నాన్న ఎలా చెప్తే అలాగే వినాలి, ఇంట్లో నాయనమ్మ దగ్గరే నువ్వు పడుకోవాలి, ఎలాంటి అల్లరి చెయ్యకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి, సరేనా, అర్థమవుతుందా శౌర్య అని చెప్పంగానే సరేనమ్మా, నీ మాట నేను ఎప్పుడూ కాదన్ను, అలాగే చేస్తాను అని అంటూ ఉంటుంది శౌర్య. ఇక దీపనైతే లావణ్య జీప్లో ఎక్కించుకుని కోర్టుకైతే తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్, నువ్వు వెళ్ళు దీప, నేను ఇంటికి వెళ్ళి శౌర్యాన్ని వదిలిపెట్టి అమ్మని మీ అత్తని కూడా అటు నుంచి అటు కోర్టుకి తీసుకువచ్చేస్తాను అని చెప్తాడు. ఇక దీప అయితే వెళ్తూ ఉంటుంది. అప్పుడే లావణ్య దీప దగ్గరికి వచ్చి, ఎలాంటి భయం పెట్టుకోకు దీప, నువ్వు తప్పు చేయలేదన్న విషయం నాకు బాగా తెలుసు. ఎందుకంటే కొంతమంది మనుషుల్ని చూడంగానే వాళ్ళు ఎలాంటి వారో అర్థమైపోతుంది. ఇన్ని రోజులు నిన్ను బాగా గమనించాను. నువ్వు జైల్లో ఉండి శిక్ష అనుభవిస్తావేమోనన్న భయం కాకుండా ఎలాగైనా సరే దశరథ గారు ప్రాణాలతో బయ బయటపడాలి అనే నువ్వు ఎక్కువగా కోరుకున్నావు. నీలాంటి మంచివారికి అంతా మంచి జరుగుతుంది. దశరథ గారు ప్రాణాలతో బయటపడాలని అనుకున్న నువ్వు ప్రాణాలు తీస్తావని నేను అనుకోవట్లేదు. నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. నువ్వు ఖచ్చితంగా నిర్దోషిగానే బయటకు తిరిగి వస్తావు. ఇదంతా నీ మీద జరుగుతున్న కుట్ర అంతే. ఖచ్చితంగా నిజం నిప్పు లాంటిది, ఎలాగైనా సరే అందరికీ తెలుస్తుంది అని లావణ్య అయితే దీపకి చాలా ధైర్యాన్ని అయితే ఇస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఇంటికి శౌర్యని తీసుకువెళ్తాడు. కాంచన అడుగుతూ ఉంటుంది, ఏం శౌర్య ఎక్కడికి వెళ్ళావు అని చెప్పంగానే, ఏముంది ఆ జ్యోత్స్న ఇంత చేసింది ఇంకా చాలదన్నట్టు శౌర్యాన్ని తీసుకువచ్చి స్టేషన్ దగ్గర వదిలిపెట్టింది అనగానే కాంచన అయితే చాలా షాక్ అయిపోతుంది. ఏ విషయమైతే శౌర్యకి తెలియకూడదు అని అనుకున్నానో అదే విషయం జ్యోత్స్న తెలిసేలా చేసింది, ఎందుకు తెగిస్తుంది ఈ జ్యోత్స్న అని చెప్పంగానే, అమ్మ ఇప్పుడు మనం కోర్టుకు వెళ్ళాలి, దీపని ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, మనం అందరం తప్పకుండా వెళ్ళాలి అని చెబుతూనే నీకొక విషయం చెప్పాలమ్మా, దశరథ మావయ్యకి ప్రాణానికి ఎలాంటి ప్రమాదమూ లేదు, ఆయన కళ్ళు తెరిచి మాట్లాడుతున్నారు. కానీ ఇంకొక చెడ్డ విషయం ఏంటంటే దీపే కాల్చింది అని ఆయన స్వయంగా చెప్పారు. ఇప్పుడు దీపకి తప్పకుండా ఏదైనా శిక్ష పడుతుందేమోనన్న కాస్త భయంగా ఉంది. తనేమో ఎలాంటి తప్పు చేయలేదని నమ్మకము ఉంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నేను ఏం చెయ్యాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పంగానే కాంచన వచ్చి, ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడురా, దీపకి ఏం కాకుండా బయటకు వస్తాడు. ఇప్పుడు దాకా అన్నయ్యకి ఏం జరుగుతుందో అని అందరం కూడా చాలా బాధపడ్డాం. అన్నయ్య ప్రాణాలతో బయటపడ్డాడు. అలాగే దీప కూడా ఏ తప్పు చెయ్యలేదు, నిర్దోషి అనే పేరు మీదే బయటకు వస్తుంది. నిజ నిజాలన్నీ కూడా అందరికీ తెలుస్తాయి, ఎవరు ఎలాంటి తప్పు చేశారో అందరికీ తెలుస్తుంది అని చెప్పి కార్తీక్కి ధైర్యాన్ని ఇస్తుంది. ఇక కార్తీక్ అయితే కాంచనాని దీప వాళ్ళ అతన్ని తీసుకుని కోర్టు దగ్గరికైతే వస్తూ ఉంటాడు. ఇక దీప కోర్టు మెట్టు ఎక్కుతూ ఉండగా అప్పుడే శివనారాయణ సుమిత్ర అయితే సాక్ష్యం చెప్పాలి అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సుమిత్రను చూసిన దీప అయితే సుమిత్రమ్మ గారు అని పిలుస్తుంది. ఛీ హాపు, మళ్ళీ ఎలా పిలవాలని నీకు అనిపిస్తుంది? సుమిత్ర అమ్మగారా? అమ్మగారన్న నీకు నిజంగా నన్ను అమ్మలాగే భావిస్తే అమ్మ మాంగళ్యాన్ని చెరపాలని అనుకుంటావా? నా భర్తనే చంపాలనుకున్నావు, నీకు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాము. నిన్ను అసలు జైలు నుండి బయటకు రానివ్వం, నీ జీవితాంతం జైల్లోనే గడిచిపోవాలి. నువ్వు కానీ బయటకు వచ్చావంటే మా కుటుంబానికి ఎలాంటి ప్రశాంతత ఉండదు. ఛీ, నీది ఒక జన్మేనా? నిన్ను తండ్రిగా చూసిన వాణ్ణి చంపాలని చూస్తావా అని చెప్పి సుమిత్ర తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే శివనారాయణ అయితే ఛీ, ఇలాంటి వాళ్ళని అన్నా కూడా మనకి టైం వృధా అయిపోతుంది తప్ప ఏది ఉండదు. బురదలో రాయి వేసినా ఆ బురదొచ్చి మన మీదే పడుతుంది. వీళ్ళు బురదలాంటోళ్ళు, మనం రాయి వేయకుండా ఉండడమే మంచిది. ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కనీసం ఇప్పుడైనా మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. దీపని ఎట్టి పరిస్థితుల్లోకి బయటికి రాకుండా చేస్తాను. ఎంత పలుకుబడైనా ఉపయోగిస్తాను, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, అసలు నిన్ను బయటకు రానివ్వను అని చెప్పి శివనారాయణ అయితే చాలా కోపంగా వెళ్తాడు. అప్పుడే వెనకాలే వస్తున్న జ్యోత్స్న పారిజాతం, చూసావు కదా నీకు ఏ గతి పట్టించానో, నేను అనుకున్నది చేశాను, నిన్ను జీవితాంతం కూడా బయటకు రానివ్వను, నీ ఆవేశమే నిన్ను ఈ పరిస్థితుల్లో ఉండేలా చేసింది. ఇక బావతో నా పెళ్లి ఖాయమైపోతుంది అని చెప్పంగానే వెంటనే దీప అయితే పగటి కలలు కనొద్దు జ్యోత్స్న, నువ్వు అనుకున్నవన్నీ జరిగిపోతున్నాయని సంబరపడిపోతున్నావేమో, అలాంటిది ఏమీ జరగదు, చూస్తూ ఉండు అని చెప్పంగానే ఇక ఎస్ఐ గారు అయితే తీసుకువెళ్దాం పద, కోర్టులో మళ్ళీ లాయర్ గారు జడ్జి గారు సీరియస్ అవుతారు అని చెప్తాడు. ఇక లావణ్య అయితే దీపని కోర్టులో అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తుంది. ఇక కోర్టు అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక అందరూ కూడా వచ్చేస్తారు. కార్తీక్, కాంచన, అనసూయ అందరూ ఓ పక్కన కూర్చుంటారు. అలాగే పారిజాతం, శివనారాయణ, జ్యోత్స్న అందరూ కూడా ఇంకో పక్కన కూర్చుంటారు. అప్పుడే దీపని కృష్ణప్రసాద్ అయితే మీ పేరేంటి అని అడుగుతాడు. వెంటనే నా పేరు దీప అని చెప్తుంది. నిజంగానే మీరు ఈ హత్య చేశారా అడుగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. అప్పుడే ఇక భగవాన్ దాస్ వచ్చి భలే అడుగుతున్నారు, క్లయింట్ హత్య చెయ్యకుండానే ఎక్కడికి తీసుకువస్తారా ఏంటి అని అంటాడు. ఇక పారిజాతం జ్యోత్స్న అయితే చాలా నవ్వుకుంటారు అలా మాట్లాడినందుకు. ఇక వెంటనే అలా కాదు, కోర్టులో ప్రతిదీ కూడా వివరంగా అడగాలి, ప్రతి విషయం అందరికీ తెలియాలనే నేను ఇలా అడుగుతున్నాను, మీరు కాస్త వెటకారంగా నవ్వడం మానేసి మన పని మనం చూసుకుంటే చాలా బాగుంటుంది కదా అని కృష్ణప్రసాద్ అయితే చెప్తాడు. వెంటనే దీప, అవును నా పేరు దీప, నేను హత్య అయితే చెయ్యలేదు అని చెప్తుంది. ఇక వెంటనే భగవాన్ దాస్ అయితే మధ్యలో వస్తాడు. ఏంటి హత్య చెయ్యకుండానే నిన్నిక్కడ నిలబెట్టారా, నువ్వు కావాలనే చంపేశావు అని అంటాడు. ఇక వెంటనే జడ్జి అయితే భగవాన్ దాస్ గారు మీరు కాసేపు ఆగండి, ఈయన వాదిస్తున్నారు కదా, అసలు ఆమె ఏం చెప్తుందో అప్పుడు విని అప్పుడు మీరు వాదించండి అని భగవాన్ దాస్కి చెప్తాడు. ఇక వెంటనే కృష్ణప్రసాద్ మీరు హత్య చెయ్యలేదు అని అంటున్నారు కదా, మరి మీ చేతిలోకి గన్ను ఎలాగ వచ్చింది అని అడుగుతాడు. గన్ను ఎలాగ వచ్చిందంటే అసలు ఆ గన్ను శివనారాయణ గారిది, జ్యోత్స్న నన్ను చంపాలని గన్ను తీసుకువచ్చింది, తను చంపబోతూ ఉండగా అనుకోకుండా నా చేతిలోకి గన్నైతే పొరపాటున వచ్చింది, కానీ నేను దాన్ని షూట్ చెయ్యలేదు, నాకు షూట్ చెయ్యడం కూడా రాదు అని చెప్పగానే ఇక వెంటనే కృష్ణప్రసాద్ చూశారు కదా, My lord, అసలు గన్నే పట్టుకోవడం చేతకాని వాళ్ళు షూటింగ్ ఎలా చేస్తారు, అది కూడా కరెక్ట్గా అని చెప్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇక జడ్జి అయితే కాసేపు ఆలోచనలో పడతాడు. వెంటనే భగవాన్ దాస్ వచ్చి, భలే చెప్తున్నారు, చంపడానికి షూటింగ్కి మెడలైనా తీసుకోవాలా, చాలా దగ్గరగానే ఉన్నాడు కదా చంపాల్సిన వ్యక్తి, అందుకే షూట్ చేసి కావాలనే చంపేసింది. ఆ టయ్యన ఏం చెయ్యాలో తెలియక ట్రిగ్గర్ నొక్కుండొచ్చు, ట్రిక్ రివాల్వర్ ఆన్లో ఉండు ఉండవచ్చు, అంత మాత్రాన నిర్దోషి అని మనం ఎలా చెబుతాము అని భగవాన్ దాస్ అయితే అంటాడు. అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, సరే మీరు చంపారు అని అందరూ చెప్తున్నారు కదా, సరే ఆ గన్నుని ఒకసారి తీసుకురండి అని చెప్తాడు. ఇక గన్నునైతే తీసుకువస్తారు. వెంటనే ల్యాబ్కు పంపించండి అని కృష్ణప్రసాద్ అయితే జడ్జికి చెప్తాడు. ఇక ఆ గన్నుని తీసుకువెళ్ళి ల్యాబ్కి అయితే పంపిస్తారు. వెంటనే ఆ గన్ను మీద ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా చూస్తారు. గన్లో ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయి అనేది కూడా చెక్ చేస్తారు. ఇక ఆ చెకింగ్ తీసుకొచ్చి మొత్తం కూడా జడ్జి దగ్గరికి అయితే తీసుకువస్తారు. అప్పుడే కృష్ణప్రసాద్ వాదిస్తూ ఉంటాడు. సరే గన్ను దీప పట్టుకుంది కాబట్టి ఫింగర్ ప్రింట్స్ పడి ఉండవచ్చు, కానీ దశరథ గారి గుండెల్లో ఉన్న బుల్లెట్ ఇది మేలాట్, ఒక్కసారి చూడండి. కానీ ఈ గన్నుకి ఈ బుల్లెట్కి అస్సలు సంబంధమే లేదు. కానీ తనే గన్ను కాల్చిందని చెప్పి కేసుని ఎంతవరకు తీసుకువచ్చారు. కానీ ఆ బుల్లెట్టు ఈ గన్నులోంచి వచ్చింది కాదు. మరి అలాంటప్పుడు దీపి హత్య చేసింది అని అందరూ ఎలా చెప్పగలుగుతున్నారు? నా క్లయింటే దోషి అని మీరెలా చెప్తారు? నిజ నిజాలు అన్నీ కూడా సాక్ష్యాల ద్వారా తెలుస్తాయి అని చెప్పంగానే ఇక జోష్నైతే షాక్ అయిపోతుంది. అదేంటి, బుల్లెట్టు ఇలాంటి గన్నులోదే కదా మనం ప్లాన్ చేసాము, ఇప్పటికిప్పుడు మారడమేంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ అయితే చాలా తెలివిగానే ప్లాన్ చేశారు, మా క్లయింట్ మీద నేరం రుజువు చేయాలని చెప్పి గన్నైతే తన చేతిలోకి వచ్చేలా చేసి ఆ గన్నులో ఎలాంటి బుల్లెట్లు అయితే ఉంటాయో అలాంటి బుల్లెట్లే తయారు చేయించి వేరే గన్ను ద్వారా దశరథ గారి గుండెల్లోకైతే పేల్చారు. ఇక నా క్లయింటే ఖచ్చితంగా చంపింది అని రుజువు చెయ్యాలని అలా చేశారు. చూస్తున్నారు కదా, ఇదిగో మిలాట్ మీ దగ్గరే ఈ సాక్ష్యాన్ని ప్రవేశపెడుతున్నాను, చూడండి. ఇది గన్ను, ఈ గన్నులో బుల్లెట్లు ఇలా ఉంటాయి, మరో గన్నులో బుల్లెట్స్ ఇదే విధంగా తయారు చేసిన దాని మీద నెంబర్స్ అనేవి వేరుగా ఉంటాయి. ఆ నెంబర్స్ బట్టి మనం కనిపెట్టవచ్చు ఏ గన్నుకి ఏ బుల్లెట్లు సూట్ అవుతాయని.
ఇప్పుడైనా మీరు అర్థం చేసుకుని నా క్లయింట్ని నిర్దోషిగా విడుదల చేయాలి. తనపై మోపబడిన నేరాన్ని తప్పుడు నేరం అని మీరు కొట్టేయాలి అని చెప్పి కళ్యాణ్ ప్రసాద్ అయితే వాదిస్తాడు. ఇక జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే కార్తీక్ దీప అయితే చాలా ఆనందపడతారు. మొదటి వాయిదాలోనే మనం కేసు గెలిచాము అని చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే జడ్జి అయితే మొదటి వాయిదాలోనే ఎలా తీర్పు ఇవ్వగలను, ఇంకా సాక్ష్యాలు రుజువులు ఏమైనా ఉంటే తీసుకువచ్చి నా దగ్గర ప్రొడ్యూస్ చేయాలి మీరు, అవన్నీ కూడా పరిశీలించిన తర్వాతే నేను జడ్జిమెంట్ అనేది ఇస్తాను అని చెప్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.